నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం చిన్నచెరుకూరు గ్రామంలో మాజీ మంత్రి, నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డితో కలిసి మాజీ మంత్రి ప‌న‌బాక ల‌క్ష్మి పాల్గొని గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు వారికి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప‌న‌బాక ల‌క్ష్మి ప్రసంగిస్తూ నియోజకవర్గంలో తెలుగుదేశం పాలనలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ప్రస్తుత మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిందేమీ లేదన్నారు. ఆయనకి ఇసుక, గ్రావెల్, మైనింగ్ దోపిడీలో అక్రమంగా ఆస్తులు సంపాదించుకోవడం మాత్రమే తెలుసని విమర్శించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజాసేవకుడు, ప్రజలకు అందుబాటులో ఉండే సోమిరెడ్డిని ఎంపీగా వరప్రసాద్లను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరారు. ఈ ప్రచారంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభివృద్ధి జరిగిందా అని నేను ప్రశ్నిస్తున్నాను. పదవి ఉన్నా లేకపోయినా మీవాడు, మీకెప్పుడు అండదండలుగా ఉండేవాడు, మీ గ్రామాల అభివృద్ధికి కోరుకునేవాడు, మంచినీళ్ళు ఇచ్చినా, రోడ్లు ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా కూడా ఒక్క సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే అని చెప్పని మీకు అందరికీ తెలుసు. అంతేకాకుండా ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయదారులకు అనేకమైనటువంటి మేళ్లు చేసిన వ్యక్తి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఎరువులు ఇచ్చినా, మీ పంటలకు తగ్గట్టుగా ఏమేమి విత్తనాలు వేయాలో ఆ విత్తనాల్ని ఇచ్చినా కూడా, లేకపోతే స్ప్రింక్లర్స్ కావాలా, మోటార్లు కావాలా, కానీ ఇచ్చినట్టు చంద్రమోహన్ రెడ్డి గారు. ఎప్పుడూ మీకోసం పోరాటం చేసిన వ్యక్తి చంద్ర మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం హయాంలో వచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే తప్ప ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంకెక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదని చెప్పి మీకు అందరికీ తెలుసు. ఆఖరికి బూడిదను కూడా అమ్ముకున్నటువంటి ఘనత మీ మంత్రిదని చెప్పని మీకు మనవి చేస్తా ఉన్నా. ఇసుకను తినేశారు, రారు, ఆ బూడిదను పోకుండా చేసిన వ్యక్తులు వారు కావాలా? అనునిత్యం మీకోసం పోరాడే వ్యక్తి, ఆఖరికి ప్రాణాలు సైతం తెగించి మొన్న ఈ మధ్య ఆయన ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటే ఆయన్ని అరెస్ట్ చేసిన ఘనత వైసీపీది అని చెప్పని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన తెలుగుదేశం మేనిఫెస్టో చూడండి అమ్మా, మహిళలు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. మహిళలకు కూడా జరిగింది ఉచిత బస్సు ప్రయాణం, మూడు సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత తల్లి దీవెన అని చెప్పనేసి మన ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకునే పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే డ్వాక్రా మహిళలకి పది లక్షల దాకా వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాము. ఆడబిడ్డకు వందనం అని చెప్పని మీకు అందరికీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు, నలభై తొమ్మిది సంవత్సరాల వరకు, ఎందుకంటే యాభైవ సంవత్సరం నుంచి మనకి పెన్షన్ వస్తుంది నాలుగు వేల లెక్కన.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెలలో ప్రకటించారు కాబట్టి రిజల్ట్స్ వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ మూడు నెలలు కూడా కలిపి మీకు ఒక్కొక్కరికి ఆ ఫస్ట్ నెలలో ఏడు వేలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పని మీకు మనవి చేసుకుంటూ, మీరందరూ గుర్తు పెట్టుకోవాలా, రేపు పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి మన సోమిరెడ్డి గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మరి ఒకసారి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ గెలిస్తే అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మన సోమిరెడ్డి గారు మంత్రి కూడా అవుతారని చెప్పని మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.